చూడండి, ఇతర ప్రాణులు ఉన్నట్టు పాములు కూడా అలానే ఉంటాయి. వాటిని బాగా గమనిస్తే అవి కూడా అందంగా అనిపించొచ్చు. వాటిని బంధించడం. ఇక మనం జూకు వెళ్లి చూస్తే అక్కడ పాములను చిన్న చిన్న పెట్టెలో ఉంచుతారు. అవి అక్కడే ఎందుకున్నాయి? వాటి బ్రతుకు వాటిని బ్రతకనివ్వండి కదా. అవి కూడా ప్రాణులే. ఇక వాటిని కూడా బ్రతకనివ్వండి. ఎందుకని అర్థం లేని కథలు అల్లుకుంటూ వాటి జీవితంలో గందరగోళం సృష్టిస్తున్నారు? ఏ పాము తలపై మీరు రాయి ఉన్నట్టు చూశారు బాబు? ఎక్కడ ఉంది నాగమణి? వాటి తల పట్టుకున్నప్పుడు లోపల మెదడు ఉంటుంది, బ్రెయిన్, రాయి కాదు. కానీ కథలు పుట్టుకొస్తున్నాయి. ఏదో నాగమణి ఉంటుందట, అది ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉంటుందట, అందులో సిద్ధులు ఉంటాయట. ఇక ఎవరికైనా పాము కాటు వేసినప్పుడు ఆ మణిని చూపిస్తే బాగుపడతాడట. చూడండి, అలాంటిదేమీ లేదు. చీమలు ఎలా ఉంటాయో, ఇంకా ఉడతలు ఎలాగైతే ఉంటాయో, లేదా అంతకుముందు డైనోసార్లు ఉన్నట్లే అలాగే పాము కూడా ఒక జీవినే. మొసలిని చూశారా? మొసలి ముసలి, పాములు కూడా అలాంటివే. మరి వాటి పట్ల అంత హంగామా ఎందుకు చేస్తారు? చూడండి, వాటిలో ఏలాంటి ప్రత్యేకత ఉండదు. నా మాట విని వాటిని బతకనివ్వండి. ఎందుకని వాటిని ఇబ్బంది పెడుతున్నారు? నాగపంచమి వస్తే చాలు వాటిని పట్టి పీకల వరకు పాలు తాగించేస్తారు. ఒక చెప్పండి, పాలు ఏ జంతువులకు వస్తాయి? ఇంతో అంతో బయాలజీ చదివే ఉంటారు కదా. పాలు వచ్చే జంతువులను ఏమంటారు? మ్యామల్స్ అంటారు, అంటే స్తనధారులు. సర్పం స్తనధారి కాదు కదా, అది ఏమిటి? రెప్టైల్. రెప్టైల్స్కి పాలు వస్తాయా? అవి పాలు తాగగలవరా? బడుద్దాయి. మ్యామల్స్ అయిన మనం పాలను మాత్రమే ప్రొడ్యూస్ చేయము. పాలను జీర్ణించడానికి మన శరీరంలో లాక్టేజ్ అనే ఎంజైమ్ కూడా ఉంటుంది. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, కానీ పెద్దవాళ్లలో తగ్గిపోతుంది. అందుకే పెద్దవాళ్లు ఎక్కువగా పాలను తాగితే గ్యాస్ లాంటి సమస్యలు వస్తాయి. ఎందుకంటే పాలు జీర్ణం కావడం కష్టమవుతుంది. ఇప్పుడు మీరు 40 ఏళ్ల వయస్సులో ఉన్నప్పుడు కూడా గేదె పాలను తాగుతుంటే అది ఎలా జీర్ణమవుతుంది చెప్పండి? మనుషులకే జీర్ణం కాకపోతే ఇక ఆ పాములకు ఎలా అవుతుంది? ఇక మీరు వాటికి బలవంతంగా పాలిస్తే ఏమవుతుందో తెలుసా? అవి జీర్ణించలేకపోతాయి. దాంతో వాటి పొట్ట ఉబ్బి అవి ఊపిరి తీసుకోలేవు, చివరికి చచ్చిపోవచ్చు కూడా. ఇక అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా మీరంటారు, మరి పాములైతే పాలు తాగుతాయి కదా. అసలు విషయం ఏంటంటే, ఒక్కప్పుడు పాముల ముందు నాదస్వరం ఊదుతూ వాటిని ఆడించేవాళ్లు ఉండేవాళ్లు. అయితే నేడు అదే పనిని బాబాలు ముందుకు నడుపుతున్నారు. ఇక వాటిని చాలా రోజుల వరకు నీళ్లు ఇవ్వకుండా ఉంచుతారు. అంటే అవి డీహైడ్రేట్ అయ్యేంత వరకు. అలా పూర్తిగా దాహంతో ఉన్నప్పుడు ఎలాగోలా నీళ్లు దొరుకుతాయనే ఉద్దేశంతో అవి పాల వైపు పరుగు తీస్తాయి. ఇక మిమ్మల్ని కూడా అలానే నీళ్లు ముట్టనివ్వకుండా ఉంచి తరువాత నీళ్లలో ఏదో ఒక్కటి కలిపి ఇస్తే మీరు తాగరా? చూడండి, పాలలో చాలా భాగం నీరే ఉంటుంది కాబట్టి ఆ పాములు నిజానికి పాలను కాకుండా నీళ్లను తాగుతాయి. ఎందుకంటే దాహంతో ఉన్నాయి గనక.
కానీ మీరు అనుకుంటారు, చూడండి, నాగుపాము పాలు తాగుతోంది అని. పాముకి పాలతో ఎలాంటి సంబంధము లేదు. అసలు అది తన తల్లి పాలను ఎప్పుడూ తాగలేదు. ఎందుకంటే తన తల్లి ఒక క్షీరదమైతే కాదు కదా. మరి అలాంటప్పుడు ఆ పాము పాలు ఎలా తాగగలదు? పాలతో పాముకి ఎలాంటి సంబంధం లేదు, అసలు లేదు. కొత్త చట్టాలు తీసుకొచ్చి దీన్ని కొంత మట్టున ఆపేశారు. లేదంటే ఇంతకుముందు చాలామంది పాముల ఎదుట నాగస్వరం పాడుతూ కనిపించేవారు. సినిమాల్లో కూడా చూపించేవాళ్లు. వాళ్ళు వాయిస్తున్నారంటే పాము ఆడుతున్నట్టు. కానీ కొంచెమైనా పాముల శరీర నిర్మాణం గురించి చదివి ఉంటే పాముకి చెవులు ఉండవు అన్న విషయం తెలిసి ఉండేది. మరి అలాంటప్పుడు పాములు ఎలా వింటాయి? ఆ పాము ఎలా వినగలదు? కానీ ఒకవైపు మనం అమ్మ నాగులమ్మ అంటూ పాడుతాం. సినిమాల్లో ఇలాంటి పాటలు వస్తే ఇక అంతే. నువ్వు ఊదు, నేను ఆడతా, ఇది సరదాగా ఉంది కదా. అతనేమో వాయిస్తున్నాడు, ఇంకా ఆ పాము ఏమో ఆడుతున్నట్టు కనిపిస్తుంది. అది విననప్పుడు ఎలా ఆడగలదు? చూడండి, ఆ పుంగి ఎటు తిరిగితే పాము కూడా అటే తిరుగుతుంది. ఎందుకంటే అది భయంతో అలా చేస్తుంది. మనం భయపడినప్పుడు భయపెట్టే వస్తువునే గమనిస్తూ ఉంటాం కదా. అలాగే పాము కూడా పుంగిని ఫాలో అవుతుంది. ఆ పుంగి తన మీద దాడి చేయబోతుందేమో అని దానికి అనిపిస్తుంది. అందుకే పుంగిని అలా చూస్తూ ఉంటుంది. కానీ మనకు మాత్రం అది ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అసలు విషయం ఏమిటంటే అది భయంతో పుంగిని గమనిస్తుంది, ఇకేం చేస్తుందో అని. చాలామంది పాత కథల్లో నాగుల గురించి చాలా చోట్ల ఉల్లేఖించబడింది కాబట్టి గొప్ప కారణం ఏదో ఉందేమో అని అనుకుంటారు. కానీ అలాంటిదేం లేదు. చాలా సింపుల్ విషయం అది. అప్పట్లో పాముకాటు వల్ల మనుషులు చనిపోతే వాళ్లలో భయం బాగా పేరుకోపోయింది. అంతే, ఇంకేం లేదు. పాములు కూడా జీవులే. ఇంతకు మించి వాటిలో ఇంకా ఎలాంటి ప్రత్యేకత లేదు. ఒక మైనా పక్షి ఉందని ఊహించుకోండి. దాన్ని ఎవరు పట్టించుకుంటారు? మైనా గురించి కథల్లో ఎక్కడైనా ఉందా? ఎందుకంటే మనకు మైనాతో ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే అది మనకు ఎలాంటి హాని చేయలేదు, ఏ విధంగానూ ఉపయోగపడదు. అందుకే అలాంటి జీవులకు కథల్లో స్థానం దక్కలేదు. కానీ పాములాంటి జీవులు మన జీవితంలోకి వచ్చాయి, భయం కలిగించాయి, లేదా ఏదో రీతిలో ప్రభావితం చేశాయి. అందుకే వాటికి కథల్లో చోటు దక్కింది. గోవులకు కూడా అలానే చోటు దక్కింది. గోవుల నుంచి మనకు ఎంతో లాభం ఉండేది కాబట్టి వాటి గురించి మన మతపరమైన కథల్లో పెద్దగా ప్రస్తావించారు. అదంతా ఏ జీవులతో సంబంధం ఉందనే దానిపై ఆధారపడి ఉంటుంది. వాటిలో ఏది లాభం కలిగిస్తుంది లేదా ఏది నష్టం కలిగిస్తుందో అనే దీన్ని బట్టి ఆ జంతువు మన కథలలోకి వస్తుంది.
ఒక ప్రతీకగా చూస్తే ప్రకృతిలో ఏ రూపాన్ని అయితే మనం చూసి చాలా భయపడతామో దాన్నే మనం పాము అంటాం. ఇక దానిని అసహ్యించుకుంటాం కూడా. పాము కనిపిస్తే చాలు కొట్టు కొట్టు అంటూ ముత్తుకుంటాం. కాబట్టి పాము దేనికి ప్రతీక? ప్రకృతిలోని రూపాలలో దేనితో అయితే మనం చాలా భయపడతామో దానికి. దీనివల్లే శివుడిని సాకారంగా చూపించినప్పుడు ఆయన మెడలో పామును ఉంచారు. ఎందుకంటే మనిషి దేనితో అయితే భయపడతాడో శివుడు దాని ముందు నిర్భయంగా ఉంటాడు. మనం భయపడే ప్రకృతి శివుడి ఒడిలో ఆడుతుంది. మనుషులు దూరంగా ఉండే వాటన్నింటికీ శివుడి దగ్గర చోటుంది. చూడండి, అది ప్రతీకాత్మకం మాత్రమే. పాములలో వేరే ఏదో ప్రత్యేకత ఉందనే అర్థం కాదు. పాము ఆయన మెడలో ఉన్నా లేదా జటాలో ఉన్నా దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే శివుడికి ఇంకా ప్రకృతికి చాలా దగ్గరి సంబంధం ఉందని. ఆయన ప్రకృతికి అభయమిచ్చాడు. ఒక విధంగా ఆయన ప్రకృతికి అధిపతి. శివుడిని ప్రకృతి అధిపతిగా చూపించడం వెనకాల మనకు ఒక విలువైన సూచన ఇవ్వబడుతోంది. అది ఏంటంటే, మనం ప్రకృతితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం నేర్చుకుంటే ఇకపై మనం దానితో భయపడము. ఇక ప్రకృతితో భయపడకపోవడం అంటే మరణంతో కూడా భయపడకపోవడం. మనం ఒక విధంగా మృత్యువుతో భయపడుతున్నాం కాబట్టే పాముతో కూడా భయపడాల్సి వస్తుంది. చూడండి, జననం కూడా ప్రకృతిలోనే ఉంది. ఇంకా మరణం కూడా ఇక్కడే ఉంది. ఎవరైతే ఈ ప్రకృతితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం నేర్చుకుంటారో వారు ఇక మరణంతో భయపడరు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు అమరులైపోతారు. మిగతా ప్రాణులు ఎలాగైతే ఉంటాయో పాము కూడా వాటిలాగే ఉంటుంది. మీరు దాన్ని బాగా గమనిస్తే అది అందంగా కూడా అనిపించవచ్చు. కానీ దాన్ని పట్టుకుని బందీ చేయకూడదు. జూ లాంటి చోట్లకి వెళితే చిన్న చిన్న పెట్టెలో పాములను ఉంచుతారు. వాటిని అలా ఎందుకు ఉంచుతారు? వాటికి తగిన చోటు ఏదైతే ఉందో అక్కడ వదిలేయాలి కదా. ఈ జూలన్నిటిని మూసేయాలి. మీకు జంతువులను చూడాలంటే వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళండి. అక్కడ మీరు జంతువుల కోసం వేచి ఉండండి. ఒకవేళ కనిపిస్తే మంచిది, లేదంటే మళ్లీ ప్రయత్నించండి. నిజంగా జంతువును చూడాలంటే మీరు వాటి దగ్గరికి వెళ్ళాలి. కానీ వాటిని పట్టుకుని నగరాలలో తీసుకొచ్చి బంధించడమేంటి? మనం కొంచెమైనా జాగృతమైన వ్యక్తులమై ఉంటే ఈ విషయాలు మనకు అర్థమయ్యేవి. అప్పుడే ఈ జూలన్నీ మూతపడేవి. చూడండి, ఇవి క్రూరతకి కేంద్రాలుగా మారిపోయాయి. పక్షులను బంధించి పెట్టారు. గొరిల్లాను ఖైదు చేయడం, కోతిని బంధించి ఉంచడం, ఇంకా సింహాన్ని కూడా బంధించి ఉంచడం. మనం చేస్తుందంతా ఏంటి? వాటిని బంధించే హక్కు మనకెవరిచ్చారు? ఒకవేళ సింహాన్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఫారెస్ట్ సఫారీకి వెళ్ళండి. కోతిని చూడాలనుకుంటున్నారా? అయితే అడవికి వెళ్ళండి కదా. ఇక వీటన్నిటికీ సంబంధించిన ఏర్పాట్లు ఉండాలి. ఇంకా అభయారణ్యాలు ఉండాలి. వాటిలోకి బండ్లు వెళ్లడం, అలా మీరు వెళ్ళి వెయిట్ చేయడం, కనిపిస్తే మంచిది, లేదంటే మళ్లీ ప్రయత్నించండి. కానీ ఒక జంతువుని బలవంతంగా పంజరంలో పెట్టి, నువ్వు ఇక్కడే నా ముందు నిలబడి ఉండు, నేను నిన్ను చూస్తాను అని చెప్పడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు.